హలో అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చేప ముక్కలతో చక్కగా ఫ్రై చేసి దానితో ఇగురు కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ఇది చాలా బాగుంటుంది కర్రీ అని. మ్యాక్సిమం చాలామంది కూడా ఇలాగే ఫ్రై చేసి కర్రీ అయితే వండుకుంటారు అనుకుంటున్నాను. కొంతమందికి తెలియకపోతే మీరు ఇలాగే ట్రై చేయండి, కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీ కోసం ముందుగా చేప ముక్కలను శుభ్రంగా కడిగి చేపలని పొడవుగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కలకి పసుపు, ఉప్పు, కారం బాగా పట్టించి ఒక అరగంట అయినా పక్కన పెట్టుకుంటే ఈ టేస్ట్ అనేది బాగుంటుంది fish కి. ఒక అరగంట తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా పెట్టుకున్న చేప ముక్కలను అయితే వేసేసుకోవాలి. నేనైతే మొత్తం ఒకేసారి వేసేసుకున్నాను. ఫ్రై అయిపోతాయి, ఎక్కడ విడకుండా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఫ్రై బాగా అవుతుంది. ఇక్కడ డీప్ ఫ్రై కాకుండా లైట్గా వేపుకుంటే సరిపోతుందండి. మనకి కర్రీలో సగం ఉడుకుతాయి కాబట్టి మనకి లైట్గా ఒక సగం మనకి ఫ్రై అవనిస్తే సరిపోతుంది. పూర్తిగా అయితే వేపుకోని అవసరం లేదు. ఈ విధంగా వేపుకోవాలి ఫిష్ ఫ్రై మొత్తాన్ని. ఇలా సగం వేగిన ముక్కలని పక్కకి తీసేసుకోవాలి. ఒక గిన్నెలోకి అయితే మొత్తం తీసేసుకుని తర్వాత దీనిలోకి ఇదే ఆయిల్లో ఒక త్రీ ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. కొంచెం గ్రేవీగా వస్తేనే కర్రీ బాగుంటుంది. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని మొత్తం ఆనియన్స్ని అయితే వేసేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా నాలుగు పచ్చిమిర్చి కూడా బాగా కలుపుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు మనం దీనిలోకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. దీనిలోకి అల్లం వెల్లుల్లి, అలాగే ధనియాలు, జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క, రెండంటే రెండు లామగ్గులు వేసుకోవాలి. లాలికాయలు, గసగసాలు ఏం అవసరం లేదు, ఇవి సరిపోతాయి. వీటన్నిటిని మెత్తగా రుబ్బుకోవాలి. బాగా మెత్తగా రుబ్బుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని మళ్ళీ అదే దాని దా రోకల్లో వేసేసుకుని బాగా దంచుకోవాలి. ఈ విధంగా మనకి దంచుకుంటే గ్రేవీ అనేది చక్కగా మనకి బాగా వస్తుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఒక ఉల్లిపాయనైతే ఈ విధంగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. మనం ఎప్పటికప్పుడు ఇలా దంచి వేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, సూపర్ అంటారు. ఈ విధంగా ఉల్లిపాయను కూడా బాగా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత దీనిని మనకి స ఉల్లిపాయలు వేగుతుండగానే మొత్తం ఈ పేస్ట్ కూడా ఉల్లిపాయలు అయితే యాడ్ చేసేసుకోవాలి. ఉల్లి ఉల్లిపాయలు ఆల్మోస్ట్ వేగిపోయి ఉంటాయి, కొంచెం పచ్చి ఉంటుంది. అలాంటప్పుడు దీన్ని కూడా వేసేసుకుని బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుంటే ఈ ముద్ద అలాగే ఉల్లిపాయలు కూడా ఎక్కడైనా పచ్చి ఉన్నా మొత్తం అనేది వేగిపోతాయి. మనకి ఉల్లిపాయలు ఇది బాగా వేగితేనే కర్రీ అనేది బాగుంటుంది. కొంచెం ఆలస్యమైన సిమ్లో పెట్టుకుని బాగా మగ్గబెట్టుకుని వండుకుంటే కర్రీ అనేది బాగుంటుంది. ఈ ఉల్లిపాయ ముద్ద ఈ ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న మొత్తం మసాలా ఏదైతే ఉందో మొత్తం కూడా వేసేసుకోవాలి. మొత్తం ఇలా వేసేసుకుని ఇది కూడా పచ్చివాసన పోయే వరకు మనం బాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇది మనం ఫ్రై చేయలేదు కాబట్టి మసాలా అన్నీ పచ్చి వేసాం కాబట్టి సిమ్లో పెట్టుకుని చక్కగా మూత పెట్టుకుని బాగా మగ్గనివ్వాలి. ఆయిల్లో మగ్గితే కర్రీ టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఈ విధంగా బాగా మగ్గాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత కారం, ఉప్పు వేసుకోవాలి. కొంచెం మనం ముందు ముక్కలకి బాగా పట్టించాం కాబట్టి ఉప్పు చూ కొంచెం చూసుకుని వేసుకుంటే బాగుంటుంది. కారం ఎక్కువైనా కానీ ఉప్పు ఎక్కువైతే కర్రీ అసలు బాగోదు కాబట్టి కొంచెం వేసుకుని మనం బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం మగ్గనివ్వాలి. కారం, ఉప్పు అలాగే బాగా మగ్గి అప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి మనం దీనిలోకి. బాగా కలుపుకొని వాటర్ వేసుకుని ఒక్క ఒక్క ఉడుకుతున్నప్పుడు వాటర్ మనకి వేడెక్కుతుంది అనుకున్నప్పుడు చేప ముక్కలు అయితే మనం పక్కన పెట్టుకున్న ఏపుడు ముక్కలు ఏదైతే ఉందో అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కూరని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. కలిపేటప్పుడు మాత్రం ముక్కలు విడిపోకుండా కలుపుకోవాలి. మనకి కర్రీ అనేది ఈ విధంగా చేసుకుని చూడండి, fishcurry చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా ఇదే విధంగా ట్రై చేస్తారు మీరు ఈ విధంగా ఒకసారి చేస్తే. ఇలా మనకి కలిపేటప్పుడు ముక్కను కాకుండా దాని చుట్టుపక్కల మనం కలుపుకుంటూ ఉంటే మనకి ముక్క విడిపోకుండా అలాగే అడుగు పట్టకుండా కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇందులో కొత్తిమీర ఉంటే కొత్తిమీర, కరివేపాకు ఉంటే కరివేపాకు మనం యాడ్ చేసుకుని ఇలా కొంచెం మనకి బాగా చిక్కబడకుండా లైట్గా కొంచెం గ్రేవీలా కనిపిస్తున్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే ఇంకొంచెం గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు ఒక టూ మినిట్స్లో మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ గ్రేవీ మొత్తం చిక్కబడిపోతుంది, మనకి రైస్లోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ కర్రీని అయితే ట్రై చేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే like and subscribe to my channel. Thanks for watching.